Hi friends, welcome back. మా ఇద్దరికి ఇప్పుడే ఒక పోటీ అయితే వచ్చిందనమాట. పాప కావాలా బాబు కావాలా ఎవరు కావాలో డిసైడ్ అవుదాం అని చెప్పేసి ఇద్దరం కలిసి అనుకున్నాం అనమాట. సో మేమైతే డిసైడ్ అయ్యాం పాప కావాలో బాబు కావాలో.
కాబట్టి చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నాం ఏంటి అనేది.
అంటే ఫస్ట్ డిస్కస్ చేసుకుందాం. పాప అయితే అడ్వాంటేజెస్ ఏంటి, బాబు అయితే అడ్వాంటేజెస్ ఏంటి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయగలరు, మమ్మల్ని ఎలా చూసుకుంటారు, అవన్నీ డిస్కస్ చేసుకుంటాం అనమాట. సో వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు అయితే చూడండి, వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. సో ఫస్ట్ అయితే పాప గురించి చెప్పుకుందాం, అడ్వాంటేజెస్ అయినా డిసడ్వాంటేజెస్ అయినా. వాదిస్తావా నాతో?
నువ్వు చెప్తున్న దాన్ని బట్టి నేను వాదిస్తా.
సో ఒకవేళ పాప కావాలనుకుంటున్నాం అనుకుంటే కనుక, పాప అయితే కనుక, అంటే ఇవి మా ఒపీనియన్స్ ఏం కాదు, అంటే ఒకవేళ ఇందులో ఏమన్నా నెగిటివ్స్ ఉన్నా కానీ మేము ఆపాదించుకుంటున్నాం, మేము ఆపాదించామని అయితే మీరు అనుకోవద్దు. మాకు జస్ట్ అందరూ అనుకునేవి మేము అనుకునేవి అన్నీ కలిపేసి ఏది పడితే అది చెప్పేస్తామని అయితే అనుకోవద్దు, మంచిగా చెప్దాం అనుకుంటున్నాం అనమాట.
కొన్ని పాయింట్స్ చెప్తాం మంచిగా. పాప అయితే కనుక తండ్రికి దగ్గరగా ఉంటా కాబట్టి నీకు పాప కావాలనుకుంటున్నావు, అంతేనా?
అంటే బాండింగ్, ఆడపిల్లలు ఎక్కువగా ఫాదర్తో తండ్రితో ఉంటారనమాట, మగపిల్లలు ఎక్కువ మదర్ బాండింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
తల్లితో ఉంటారు.
సో అది
అది అందరికీ తెలిసిందే, జరిగేదే అనమాట. పాప అయితే తండ్రికి, బాబు అయితే తల్లికి.
తల్లి. ఆడపిల్ల అయితే కనుక మంచిగా 18, 19, 20 వచ్చిన తర్వాత పెళ్లి చేసి పంపించేయచ్చు, బాధ్యత తీరిపోతుంది.
అదొకటైతే. అబ్బా ఏం కాదు, తర్వాత కూడా ఉంటాయి అన్నీ అలా అనుకుంటారు కానీ ఖచ్చితంగా బాధ్యతలు అనేవి లాస్ట్ వరకు ఉంటాయి అన్నమాట.
ఉంటాయి, ఎందుకంటే వచ్చేవాడు మంచివాడు అయితే పర్లా, కొద్దిగా అటు ఇటు అయితే మళ్ళీ అన్నీ సెట్ చేయడం అవన్నీ పేరెంట్స్ మీద ఉంటుంది కాబట్టి బాధ్యత. కాకపోతే పెద్దోళ్ళు అనుకునేది చెప్తున్నా జస్ట్ మామూలుగా
అంటే 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత పెళ్లి చేసేసి పంపించేయచ్చు, బాధ్యత తీరిపోద్ది అనుకుంటారు కానీ తీరదనమాట అది.
అనుకుందాం తీరదు. అదే అబ్బాయి అయితే కనుక 20, 25, 30 వచ్చినా జాబ్ చేసినా చేయకపోయినా ఇంట్లోనే ఉంటాడు కాబట్టి పోషించాలి అనేది ఉంటుంది.
కాకపోతే పాప అయితే కనుక
కానీ ఇక్కడ పెళ్ళి అయిన తర్వాత ఆడపిల్ల గురించి ఎలా ఆలోచించామో అబ్బాయి గురించి కూడా అట్లానే ఉంటుంది. ఎందుకంటే పెళ్లి చేసిన తర్వాత సరిగ్గా సెటిల్ అవ్వకుండా జాబ్ చేయకుండా ఉంటే
మళ్ళీ తండ్రి పేరెంట్స్ మీదే అబ్బాయి బాగా ఆధారపడతాడు, అలాగే వాళ్ళు తెచ్చిన భార్యను కూడా ఆధారపడతారు.
అంటే అక్కడ ఏమవుతుందంటే మళ్ళీ ఈ పేరెంట్స్ ఆడపిల్ల గురించి ఆలోచించాలి. అంటే కోడలు వచ్చిందంటే ఆడపిల్లే కదా, ఆ అమ్మాయి కూడా ఆ ఇంటి పిల్లలాగే కాబట్టి దాని గురించి పేరెంట్స్ బాధపడాలి.
మళ్ళీ మెయిన్ ఏంటంటే ఆడపిల్ల అయితే కనుక పేరెంట్స్ని లాస్ట్ వరకు చూసుకుంటారు, కోడలు అయితే కనుక చూసుకోరు అని కొంతమంది అనుకుంటారు.
అవునా?
ఉమ్.
అనుకుంటారు కొంతమంది.
ఉమ్.
అది. కాబట్టి కొంతమంది ఏమంటే ఇలా అనుకుని పాప కావాలని కొంతమంది అనుకుంటారు అనమాట.
ఉమ్.
కాకపోతే ఈ రోజుల్లో అందరూ కోడళ్ళైనా సరే మంచిగా చూసుకుంటున్నారు అనమాట.
ఉమ్.
కాబట్టి పాప అయినా బాబు అయినా పర్లేదని కొంతమంది అనుకుంటారు.
ఉమ్. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఆడపిల్ల పుడితే కొద్ది ఖర్చులు ఎక్కువ ఉంటాయి, గోల్డ్ అని, మేకప్లని, కిట్లని, డ్రెస్సులని.
అబ్బాయిలకి కూడా ఉంటాయి. ఇంకా వాళ్ళకి కూడా బైక్లని, ఇంకా అమ్మాయి అయితే బైక్ కొనుక్కోకపోయినా పర్లే, అబ్బాయి అయితే కనుక బైక్ కొనిచ్చాలి, అయ్యో స్టైలిష్గా తయారయ్యేలాగా డ్రెస్సులు అన్నీ కోరుకుంటారు అబ్బాయిలు అయితే.
ఉమ్. అదేంటి మరి చిన్నప్పుడు ఒక అదేంటి చిరిగిపోయిన టీ షర్ట్ వేసిన అబ్బాయి అయితే రోడ్డు మీద తిరగవచ్చు, ఆ అమ్మాయి అయితే అలా కాదు అన్నీ కావాలంటారుగా.
ఇప్పుడు మారిపోయారు. ఇదివరకు రోజులు వేరే ఉన్నాయి, ఇప్పుడు రోజులు ఏంటంటే బాగా స్టైల్గా తయారయ్యి అమ్మాయిల దగ్గరికి అంటే కాలేజ్ దగ్గరికి అలా వెళ్ళాలి అని కొంతమంది అనుకుంటున్నారు అనమాట. కాబట్టి దానికోసం కూడా ఎక్కువ మనీ ఖర్చు అవుతాయి.
ఉమ్. ఏంటి?
ఎక్కడికో వెళ్ళిపోయాం చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యాక కాలేజీల దగ్గరికి వెళ్ళిపోయాం.
సరే సరే. నెక్స్ట్ ఏంటంటే అమ్మాయిని అయితే ఎక్కువ చదివించక్కర్లేదు అనుకుంటారుగా.
అమ్మాయిలు అయితే చదివించక్కర్లేదు.
కానీ అలా ఏం కాదు, ఇప్పుడున్న రోజుల్లో అమ్మాయిలే కొద్దిగా ఎక్కువ చదవాలనుకుంటున్నారు. అదనమాట. చదువు గురించి కూడా మాట్లాడుకుంటే కనుక ఇద్దరు ఒకేలానే చదువుతున్నారు ఇప్పుడు అందరూ.
కాకపోతే ఇదివరకు ఏంటంటే అబ్బాయిలకి ఎక్కువ చదివిస్తే కట్నం ఎక్కువ వచ్చిద్ది అని చెప్పేసి ఎక్కువగా అబ్బాయిని చదివించి అమ్మాయిని చదివించేవాళ్ళు కాదు.
ఉమ్.
కానీ ఇప్పుడైతే కనుక ఇద్దరు సమానంగానే అయిపోయారు.
ఉమ్. కానీ ఇప్పుడు మారారులే, అంటే కట్నం గురించి కాదు, చాలామంది అబ్బాయిలు కూడా ఎట్లా ఆలోచిస్తున్నారంటే మనీ ఏముంది ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, లేదంటే సంథింగ్ అట్లాగా. మెయిన్ జాబ్ ఉంటే కనుక కంటిన్యూస్గా వస్తాయి కదా, ఇద్దరం చేసుకుంటే ఇద్దరు అంటే కష్టం ఇద్దరం పంచుకుంటే కనుక కొద్దిగా ఫ్యామిలీ నడవడం ఈజీ అవుతుంది అని చదువుకుంటే చాలు, కట్నాలు అవి ఏముందిలే, ఆస్తులు అంతస్తులు లేకపోయినా అనుకునే వాళ్ళు కూడా ఈ మధ్య బాగా పెరుగుతున్నారు అనమాట అబ్బాయిలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దానివల్ల ఏంటంటే మ్యారేజ్ చేయడం కూడా ఈజీ అయిపోతుంది అమ్మాయిలకి.
ఉమ్, ఉమ్, ఇంకా
సో దానివల్ల అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు ఫ్యూచర్లో. ఒక 15 to 20 years తర్వాత కాబట్టి సో అప్పుడు ఇంకా చాలా సింపుల్ అయిపోతాయి, ఇట్లాంటివి ఏం ఉండవు. ఇలాగా ఆస్తులు అంతస్తులు ఇట్లాంటివి చూసేవాళ్ళు కానీ ఏముండరు. అప్పుడు ఏంటంటే చదువు ఉందా లేదా, మనకి ఏంటంటే లైఫ్ లీడ్ చేయడానికి పార్ట్నర్ హెల్ప్ అవుతుందా లేదా అనేది మాత్రమే చూస్తారని నేనైతే అనుకుంటున్నాను అనమాట ఫ్యూచరిస్టిక్ వ్యూలో.
ఉమ్.
సో అది కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే అబ్బాయి అయితే కనుక ఇంటి పేరు అలా కంటిన్యూ అవుతుంది అని ఉంటుంది కదా కొంతమందికి.
పెద్దోళ్ళు.
మా అమ్మాయిలు అయితే కనుక ఇంటి పేరు మారిపోద్ది పెళ్ళైన తర్వాత. అదే అబ్బాయిలకి అయితే కనుక కంటిన్యూ అవుతుంది ఏదో అంటారు మొత్తానికి.
ఉమ్, ఉమ్, అదేలే.
ఉమ్. ఆ,
సో దాని గురించి పెద్దగా తెలియదు కాబట్టి మాట్లాడదలుచుకోలేదు, ఇంటి పేరు అవన్నీ.
ఉమ్. అవును, కొంతమంది అనుకుంటారు మా ఇంటి పేరు నిలుస్తుంది ఎప్పటికీ అని చెప్పేసి అలాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంతమంది లేడీస్తో ఏమవుతుందంటే ఆ ఇంటి పేరు అక్కడితో ఆగిపోద్ది అనమాట.
అక్కడితో ఆగిపోతుంది అనమాట.
అలా కూడా కొంతమంది ఆలోచిస్తారు. కాబట్టి అబ్బాయి కావాలని కొంతమంది అనుకుంటారు అలాగా. ఉమ్.
సో త్యాగం చేస్తాం అనుకోవచ్చుగా, మా అమ్మాయి వేరే వాళ్ళ ఇంటి పేరు నిలబెడుతుంది అంటే ఎంత గ్రేట్ అనుకోవచ్చు కదా.
కొంతమంది అంటారు అంటున్నా, కొంతమంది అలా అనుకుంటారు.
ఉమ్.
అదనమాట. ఇలా కొన్ని ఉంటాయి, కొన్ని అబ్బాయి అని కొన్ని అమ్మాయి అని చెప్పేసి అనుకుంటారు అనమాట.
కాకపోతే ఇప్పుడు అలా ఏం లేదు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకేలానే ఉంటున్నారు. అబ్బాయిలైనా చదువుకున్నా ఎట్లా సెటిల్ అవుతున్నారో అమ్మాయిలు కూడా అట్లానే సెటిల్ అవుతున్నారు అనమాట.
ఇంకా చెప్పాలంటే అబ్బాయిల కన్నా అబ్బాయిలే బెటర్ అనిపిస్తుంది. కొంచెం పేరెంట్స్ చూసుకోవడం కానీ ఎవరినైనా సరే.
సో అదనమాట.
మాకైతే కనుక ఎవరైనా పర్లేదు ఇదే అనమాట.
సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, పాప బాబా అనేది.
నన్ను చూస్తుంటే చాలామంది అమ్మాయి పుడుతుందని కొంతమంది, అబ్బాయి పుడతారని కొంతమంది అంటున్నారు. చూడాలి ఇంకెవరు పుడతారనేది.
మేమైతే ఇప్పటివరకు నిజంగా అసలు ఏమీ డిసైడ్ అవ్వలే. నేను అప్పుడప్పుడు తను అడుగుతా పాప బాబా అని. నాకు ఇప్పటి వరకు ఇప్పటికి 9th month వచ్చేస్తుంది, ఇప్పటి వరకు నాకు చెప్పలేదు ఫలానా వాళ్ళు అయితే బాగుంటుందేమో అని. నేను కూడా అంతే, ఎందుకంటే మేము డిసైడ్ అవ్వలేదు కదా, ఆ బాబా ఎవరైనా పర్లేదు అనుకుంటున్నాం కాబట్టి
సేఫ్గా డెలివరీ అవ్వాలి అదొక్కటే అనుకుంటున్నాం అనమాట.
అంతే. సేఫ్గా డెలివరీ అవ్వాలి, బేబీ హెల్త్ బాగుండి మంచిగా రావాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలి, మంచిగా ఇంకేముంటుంది నెక్స్ట్ మమ్మల్ని చూసుకోవాలి, అదే కోరుకుంటున్నాం అనమాట.
కాబట్టి ఎవరు ఏంటనేది చూడాలి ఇంకా.
సో చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు పాప ఏంటి బాబు ఏంటి అనేది చెప్పేసాం. చదువు ఇద్దరు ఈక్వలే.
అన్నీ
బట్టలోను నగలు అవి అమ్మాయికి ఎలా కొంటాం, అబ్బాయిలకి కూడా బైకులని సైకిల్స్ అని తిరగడానికని వాళ్ళు కూడా ఇప్పుడేం తక్కువేం కాదు.
అలాగే కొనాలి. అలా.
బట్టలు నార్మల్గా ఎవరు వేసుకోవట్లేదు, మంచి స్టైలిష్ బట్టలే వేసుకుంటున్నారు అనమాట. మేమంటే చిన్నప్పుడు చిన్న చిన్న నెక్కర్లు అవి వేసుకునేవాళ్ళం. ఇప్పుడు స్కూల్ నుండే జీన్స్ ప్యాంట్లు, మంచి మంచి కట్టలు, బూట్ కట్టలు, పెన్సిల్ కట్టలు అన్నీ అడుగుతున్నారు.
ఇప్పుడు రోజులు మారిపోయినాయి మొత్తం.
సో డ్రెస్సెస్లో కూడా మన అబ్బాయిలకి మళ్ళీ మొబైల్స్ కూడా మంచి కాస్ట్లీ మొబైల్స్ కావాలి.
అమ్మాయిలు అయితే అవసరం లేదు అంత కాస్ట్లీ.
సో సో బట్టల్లో కానీ గ్రో అవ్వడంలో కానీ ఇద్దరు ఒకటి.
ఇద్దరికి ఇద్దరే ఇంక మనం ఎవరిని తీసి పడేయలేము.
అలాగే చదువు విషయంలో కూడా అంతే, వీళ్ళకి ఎంతైతే పెడతాం వాళ్ళకే అంతే పెట్టాలి. అమ్మాయికి మంచి జాబ్ వస్తే కనుక తను అమౌంట్ వస్తుంది కదా, అదే పేరెంట్స్ కూడా ఇవ్వచ్చు. అంటే మరీ 5,000 10,000 కాకుండా ఒక 50,000 60,000 శాలరీ వచ్చే జాబ్ ఏదన్నా కొడితే పెళ్ళప్పుడే హస్బెండ్తో మాట్లాడుకుని నాకు ఇంత వస్తుంది కాబట్టి ఒక 5,000 10,000 నేను పేరెంట్స్కి ఇస్తాను, మిగిలినవి మీకు ఇస్తానని మాట్లాడుకోవచ్చు. సో అది కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
కాబట్టి ఏదైనా ఎవరైనా ఒక్కటే.
సో వాళ్ళని చదివించవచ్చు, వీళ్ళని చదివించవచ్చు. జాబు ఉద్యోగం పరంగా అదనమాట.
1 minute 26 seconds.
Video recording time అయిపోతుందంట. సో పెళ్లి విషయంలో కూడా అంతే అనమాట, అదే జాబ్ విషయంలో కూడా అంతే, పెళ్లి విషయంలో కూడా అంతే. ఎవరికైనా సరే 20-25 వచ్చేలోపు మ్యారేజ్ అయితే చేస్తాం అనమాట. ఫ్యూచర్లో చెప్పాను కదా, ఈ కట్నాలు కానుకలు ఆస్తులు అంతస్తులు ఉంటాయో లేదో కూడా తెలీదు. సో దాని గురించి పెద్ద భయపడక్కర్లా. అబ్బాయిల్లో కూడా అవేర్నెస్ వచ్చేసింది, చదువు జాబు ఉంటే చాలా అనుకుంటున్నారు అనమాట. సో దానికి భయపడక్కర్లా. సో అబ్బాయి అయినా అమ్మాయి అయినా అంతే ఈక్వల్. మొత్తం చిన్నప్పటి నుంచి మ్యారేజ్ అయ్యే వరకు చెప్పేసాం కదా.
హ్మ్.
మనం కూడా అంతే, ఒకవేళ అమ్మాయి అయితే కనుక దొరికే అబ్బాయిని జాగ్రత్తగా చూసి మంచి అబ్బాయిని చేస్తే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఏముండవు. అబ్బాయి అయితే కనుక అబ్బాయి కూడా అంతే, మన అబ్బాయి ఎలాంటోడో చూసుకొని దాన్ని మార్చుకుని తర్వాత అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలన్నమాట.
అమ్మాయిని హ్మ్.
అప్పుడు అమ్మాయికి ప్రాబ్లం ఉండదు, వీళ్ళకి ప్రాబ్లం ఉండదు. సో అదనమాట, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈక్వలే కాబట్టి
మేమైతే గనక ఎవరైనా పర్లేదని అనుకుంటున్నాం.
ఎవరైనా పర్లేదు అనుకుంటున్నాం. సో అదనమాట వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి.
ఫాలో.
Thank you.